అమర్దీప్పై పల్లవి ప్రశాంత్ చూపిస్తున్న ప్రేమకి, రెస్పెక్ట్కి శివాజీయే కాదు, ఆఖరికి హౌస్మన్ సైతం ఫుల్ షాక్లో కనిపిస్తూ ఉన్నారు. అందరికీ తెలిసిన విషయమే, కొన్ని వారాలుగా అమర్దీప్, పల్లవి ప్రశాంత్ ఎంతలా కొట్లాడుకునే వాళ్ళు, ఇప్పుడు అలాంటి వాళ్ళే మంచి స్నేహితులుగా, బ్రదర్స్గా మారిపోయారు. ఇక ఫ్యామిలీ మీట్ తర్వాత ఏమైందో ఏమో, అమర్ మాత్రం తన తప్పును తెలుసుకున్నాడు. ఇక పల్లవి ప్రశాంత్ సైతం అమర్ని ఎంతో సపోర్ట్ చేస్తున్నాడు. అప్పటి వరకు పల్లవి ప్రశాంత్ కెప్టెన్ అవ్వకూడదు అంటూ మొండికేసిన అమర్, ప్రశాంత్ అయినా కెప్టెన్ అవ్వచ్చు, తన కష్టాన్ని నేను చూశాను ఇప్పుడు అంటూ మాట్లాడడం జరిగింది. అలానే ప్రశాంత్ కూడా అమర్దీప్ కెప్టెన్ అవ్వాలని కోరుకుంటూ అశ్విని ఫోటోని కాల్చి అమర్దీప్ని అయితే సేవ్ చేసి అమర్ కెప్టెన్ అవ్వాలని కోరుకుంటున్నా, తన కష్టాన్ని నేను చూసా, ఇకపైన తనే కెప్టెన్ కావాలి, ఫైనల్ కెప్టెన్ తనే అవ్వాలి అంటూ ప్రశాంత్ చెప్తున్న మాటలకి శివాజీ సైతం షాక్లో కనిపించేశాడు. అయితే శివన్న అయితే తనకి మొదట్లో మంచిగా మాట్లాడుతూ ఆఖరికి టాస్క్లో భాగంగా పల్లవి ప్రశాంత్ని ఒక్కసారిగా చంపేయడంతో ప్రశాంత్కి సైతం ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో అర్థం కాలేదు. అయితే టాస్క్ భాగం వచ్చేసరికి ఎవరైనా ఒకటే అంటూ ప్రశాంత్ అయితే రియలైజ్ అవుతూ కనిపించేశాడు.